ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం, 6వ అధ్యాయం, ధైర్య ప్రదాత. శ్రీమతి పివి సుబ్బమ్మ. ఏ బరువు బాధ్యతలు లేక స్వేచ్ఛా విహంగంలా సంతోషంగా సరదాగా తిరుగాడే విద్యార్థిని దశలో ఒంగోలులోని సిఎస్ఆర్ శర్మ కాలేజీ విద్యార్థిని అయిన ఈమె నాటి భరద్వాజ మాస్టర్ గారి శిష్యురాలిగా తన జ్ఞాపకాలను, ఆ తర్వాత ఆధ్యాత్మిక గురువుగా మాస్టర్ గారు తత్వతః సున్నిత మనస్కురాలైన తనను ఎలా సంస్కరించారో ఆ అనుభవాలను సాటి గురుబంధువులకు పంచుతున్నారు. నేను పియూసీ చదివేటప్పుడు మాస్టర్ గారు మా గురువుగా లభించడం అన్నది నా భాగ్యం. వారితో మొదటి పరిచయం చాలా చిత్రంగా జరిగింది. నేను, ఇందిర, నాగేంద్రమ్మ ఇంకా కొంతమందిని కలిసి కాలేజీకి వెళ్తున్నాం. ఇందిర వాళ్ళ అన్నయ్యని అడిగి లెక్చరర్స్ గురించి సమాచారం సేకరించాం. మా ఇంగ్లీష్ లెక్చరర్ గారి గురించి చూడకపోయినా విన్న సమాచారాన్ని బట్టి భరద్వాజ్ అనే కొత్త లెక్చరర్ గురించి కామెంట్ చేసుకుంటూ సరదాగా నవ్వుకుంటూ పోతున్నాం. మా వెనకనే సన్నగా పొట్టిగా ఉన్నతను ఇంకో లెక్చరర్తో మాట్లాడుకుంటూ మమ్మల్ని దాటి వెళ్ళిపోయారు. అప్పటికే క్లాస్ టైం అయిపోయింది. మేం క్లాస్లోకి ప్రవేశించి మా బుక్స్ సర్దుకుంటున్నాం. ఇంతలో ఇందాక చూసిన అతను నేరుగా క్లాసులోకి ప్రవేశించి డయాస్ మీదకు వెళ్ళడం, స్టూడెంట్స్ అంతా లేచి నుంచోవడం జరిగిపోయింది. మేము బుక్స్ సర్దుకుని తిరిగేసరికి అతను, నా పేరు భరద్వాజ, ఇంగ్లీష్ లెక్చరర్ని మీకు అని నవ్వుతూ మా వైపు చూశారు. అప్పుడు ఆయన ఎవ్వరో తెలియకపోయినా మేం చేసిన కామెంట్స్ వారికి వినిపించి ఉంటాయేమోనన్న భయం మాకు పట్టుకుంది. అయినా చేయగలిగిందేమీ లేదుగా. అలా వారితో మా ప్రథమ పరిచయం మొదలైంది. ఆయన మాకు చెప్పిన మొదటి lesson the pound of flour. భారతంలోని కథని చాలా బాగా అర్థమయ్యేట్లుగా వారు చెప్పిన తీరు నా మనసులో చెరగని ముద్ర వేసింది. ఆయన చెప్పే నోట్స్ యావరేజ్ స్టూడెంట్స్ కూడా బాగా సులభంగా అప్పచెప్పడానికి వీలుగా సింపుల్ లాంగ్వేజ్లో ఉండేది. ఎస్సేస్ను డిక్టేట్ చేస్తున్నప్పుడు కొందరు ఆకతాయి స్టూడెంట్స్ the అనే పదానికి కూడా స్పెల్లింగ్ అడిగేవారు. దీని కొందరు దా అని పలుకుతారు కదా, అందుకని అడిగామని అనేవారు. అయినా మాస్టర్ గారు విసుక్కోకుండా నవ్వుతూ స్పెల్లింగ్ చెప్పేవారు. డిక్టేషన్ అయిన తర్వాత లెక్చరర్ గారి తెలివితేటలను పరీక్షించడానికో ఆయనను కన్ఫ్యూజ్ చేసి ఆనందించడానికో డౌట్స్ స్పెల్లింగ్స్ అడగడం మంచిది కాదు. చిత్తశుద్ధితో నిజమైన డౌట్స్ అడిగితే ఎన్నిసార్లైనా చెప్తాను. క్లాసులో అడగడానికి ఇబ్బందిగా ఉంటే క్లాస్ బయటైనా మీ డౌట్స్ తీరుస్తాను అని సున్నితంగా మందలించేవారు. స్టూడెంట్స్కి హెల్ప్ చేయడానికి ఎన్నడూ వెనుకాడేవారు కాదు. బెదిరింపులకు భయపడేవారు కాదు. నేను విశాలాక్షి వక్తృత్వపు పోటీలో ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్లో పాల్గొని ప్రైజెస్ తెచ్చుకునేవాళ్ళం. సోషల్ సర్వీస్ లీగ్ ఉంటే అందులో పాల్గొనేవాళ్ళం. నేను మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ అసోసియేషన్స్కు లేడీ రిప్రజెంటేటివ్ని. మాస్టర్ గారు లాంగ్వేజ్ అసోసియేషన్లో ఉండేవారు. ఎప్పుడన్నా మేము కలుసుకున్నా ఎన్నడూ పలకరించేవారు కాదు, కానీ నవ్వుతూ చూసేవారు. ఆ నవ్వు మా ఫ్రెండ్స్ అందరికీ బాగా నచ్చేది. అప్పుడు ఆ నవ్వులో ఆకర్షణ ఉండేదనిపించేది. కానీ ఇప్పుడు ఆలోచిస్తే ఆ నవ్వులో ఒక ఆత్మీయత, పలకరింపు ఉన్నాయని అనిపిస్తుంది. పీయూసీ, బీఏ మొదటి 2 సంవత్సరాలు మాస్టర్ గారు మా క్లాసులకు వచ్చారు. రెండవ సంవత్సరం చివరిలో ఉన్నట్టుండి ఎందుకో మానేశారు. కారణం తెలియదు. మా వారికి జాండీస్ వచ్చి ఎన్నాళ్లకు తగ్గలేదు. అప్పుడు చాకిరి వెంకటేశ్వర్లు గారు షిరిడీ నుండి విభూది ఫోటో తీసుకొచ్చి ఇచ్చారు. తగ్గితే షిరిడీ వస్తామని మొక్కుకోమన్నారు. ఆనందతీర్థులు గారు, భరద్వాజ్ గారు సంతపేటలో సాయిబాబాను గురించి ఉపన్యాసాలు ఇస్తుంటారు అని చెప్పారు. ఒకసారి మాస్టర్ గారు విద్యానగర్ జాబ్ విషయంలో మా వారి దగ్గరకు లాయర్ సలహా తీసుకోవడానికి వచ్చారు. అలా పరిచయం అయిన తర్వాత మాస్టర్ గారి ఉపన్యాసాలకు వెళ్తుండే రోజులలో ఒకసారి మా వారికి మాస్టర్ గారు సాయి లీలామృతం ఇచ్చారు. మన మాస్టర్ గారు వ్రాసింది కదా అని ఊరికే చదివాను. ద్వారకామాయికి స్లాబ్ వేశారు. శ్రీరామనవమి కళ్యాణం చేస్తున్నారు. ఆ రోజున పీటల మీద కూర్చోవాలనుకున్న దంపతులకు ఇబ్బంది రావడంతో మేము కూర్చున్నాం. ఎన్నో రోజుల తర్వాత మళ్ళీ మాస్టర్ గారిని చూశాను. వారి పాదాలకు నమస్కారం చేసుకుంటున్నప్పుడు వైవి సుబ్బయ్య మాస్టర్ గారు, ఈ అమ్మాయి మన కాలేజీలో మ్యాథమెటిక్స్ స్టూడెంట్ అని గుర్తు చేశారు. ఆహా అలాగా అంటూ మాస్టర్ గారు మొదటిసారి విభూతిని నా చేతిలో వేశారు. కళ్యాణం పీటల మీద కూర్చోవాలన్న నా కోరికను ఆ విధంగా మాస్టర్ గారు తీర్చారు. మా వారికి జాండీస్ తగ్గిన తర్వాత షిరిడీ వెళ్ళడానికి నిర్ణయించుకున్నాం. అంతలో మాస్టర్ గారు కొంతమందితో కలిసి షిరిడీ వెళ్ళడానికి బస్సు వేశారు. ఈ అవకాశం మరలా రాదని, నాకు మెన్సెస్కు కరెక్ట్గా నెల అవుతుందని టాబ్లెట్స్ వాడడం మొదలుపెట్టాను. అయినా భయంగానే ఉంది. ఆ రాత్రి కలలో మా దొడ్డి వాకిట్లో నుండి పళ్ళపొడి అమ్మే సాహెబ్ లోపలికొచ్చాడు. అలవాటు ప్రకారం పళ్ళపొడి పొట్లాల కోసం చేయి చాపాను. అతను నా చేతిలో విభూది వేస్తూ, ఇబ్బందేం కలగదు వెళ్ళిరా అన్నాడు. మావారు పిలుస్తున్నట్లు అనిపించి లోపలికి వెళ్ళాను. అక్కడ గోడకు మావారు పిల్లల సాయంతో పెద్ద సాయిబాబా ఫోటో తగిలిస్తున్నారు. హఠాత్తుగా మెలకువ వచ్చింది. బాబా అండగా ఉన్నారన్న ధైర్యంతో మాస్టర్ గారితో షిరిడీ ప్రయాణం చేశాం మొదటిసారి.
మాస్టర్ గారు ప్రయాణంలో కూడా ఒక్క క్షణం కూడా వృధా చేసేవారు కాదు. టైంకి హారతులిప్పిస్తూ బాబా గురించి చెప్తూ ఉండేవారు. కాలేజీలో చూసిన మాస్టర్ గారేనా ఈయన అని నాకు అనిపించేది. అప్పుడు షిరిడీ ఇప్పటంత అభివృద్ధి చెందలేదు. హారతులప్పుడు మాత్రం జనం ఉండేవారు. మధ్యాహ్నం హారతి తర్వాత ఖాళీగా ఉంటుంది కాబట్టి విగ్రహం చుట్టూ 108 ప్రదక్షిణలు చేయమని మాస్టర్ గారు చెప్పారు. ముగ్గురు పిల్లల్ని తీసుకుని తిరగాలంటే ధ్యాస పిల్లల మీదనే తప్ప బాబా మీద ఉండేది కాదు. మాస్టర్ గారు గబగబా లెండి తోటకు, చావడికి ఇలా చూడాల్సిన అన్ని ప్రదేశాలను చూపిస్తూ తిరుగుతుంటే మా వారు ఆయన వెంబడి తిరిగేవారు. నేను ఈ పిల్లలతో ఇబ్బంది పడుతూ తిరిగాను తప్పితే ఆ మహదవకాశాన్ని వినియోగించుకోలేకపోయాను. శివనేషన్ స్వామిని, మార్తాండ్ మహారాజును చూశాం. లక్ష్మీ నరసమ్మ, సుబ్బలక్ష్మ గారు మార్తాండ్ గారి పాదసేవ చేస్తుంటే నాకు అర్థమయ్యేది కాదు. రోడ్డు మీద ఉన్న పోతే బాబాను చూపించారు మాస్టర్ గారు. మా వారు కూల్ డ్రింక్ తీసుకెళ్ళి ఆయనకిస్తే సగం తాగిచ్చారు. మా వారు అందరికీ తీర్థంలాగా ఇస్తుంటే వీళ్ళందరూ ఆయన ఎంగిలి తాగుతున్నారేమిటా అనిపించింది. చివరకు మా వారి మాట కాదనలేక నేను కూడా తీసుకున్నాను. మాకు ఆవు ఉండడం వల్ల బస్తా పిడకలు తీసుకెళ్ళాం. మాస్టర్ గారు అందరి చేత దుని పూజ చేయించారు. రాత్రికి మసీదులో నిద్ర చేయాలన్నారు మాస్టర్ గారు. మా ప్లేస్ కరెక్ట్గా బాబాగారు అన్నం వండిన పొయ్యి దగ్గర వచ్చింది. పిల్లల్ని మధ్యలో పెట్టుకుని ఇద్దరం పడుకున్నాం. భయంతో సరిగా నిద్ర పట్టలేదు. మరుసటి రోజు పండరిపురానికి బయలుదేరాం. నాకు చిన్నప్పటి నుండి సతీ సక్కుబాయి సినిమా చూసినందువల్ల పండరి వెళ్ళాలని తీవ్రమైన కోరిక ఉండేది. మా ప్రోగ్రాంలో పండరి లేకపోయినా మాస్టర్ గారు ఈ విధంగా నా కోరిక తీర్చారు. రెండవసారి షిరిడీకి నెల్లూరు నుండి, ఒంగోలు నుండి 2 బస్సులు బయలుదేరాయి. కొంతసేపు ఒక బస్సులో, మరికొంతసేపు ఇంకొక బస్సులో ఉండేవారు మాస్టర్ గారు. గాణ్గాపూర్లో మాస్టర్ గారితో భిక్ష చేసే అదృష్టం మాకు కలిగింది. కురువపురానికి కృష్ణానదిలో నడిచి ఆ ఒడ్డుకు వెళ్ళాలి. నీళ్లు తక్కువగానే ఉన్నాయి. అయినా నాకు నీళ్లంటే భయం. ఎలాగో వెళ్ళాం. మహానందిలో మాస్టర్ గారు ఈత వచ్చేమో చాలాసేపు స్నానం చేశారు. కర్నూలు సాయిబాబా గుడి, రామిరెడ్డి తాతను చూడ్డానికి మాస్టర్ గారితో వెళ్ళాం. చిన్న ఇంటి వాకిట్లో కూర్చుని ఉన్నారు తాతగారు. ఆయన మంచం పక్కన కింద కూర్చొని మాస్టర్ గారు ఒక కొడుకు తండ్రితో మాట్లాడుతున్నట్లు ప్రేమగా గౌరవంగా మాట్లాడుతూ పాలకోవా ఒకటి తీసుకెళ్ళి ఆయనకు పెట్టి ఆయన చేతితో తాకించిన స్వీట్స్ను మాకందరికీ పంచారు. అవధూత లక్షణాలు తెలియని నాకు ఎంతో వింత అనిపించింది. అహోబిలం వెళ్ళినప్పుడు గుడిలో ఉన్న నరసింహస్వామి పూజకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వలేదనిపించింది. చుట్టూ ఉన్న ప్రకృతిని, జలపాతాలను చూపిస్తూ సైన్స్ పరంగా, ఆధ్యాత్మికంగా అరణ్యాలలో తపస్సు చేసిన యోగి పుంగవుల గురించి మాట్లాడుతూ చివరకు సాయిబాబా గొప్పతనం దగ్గర ఆగారు.
మాస్టర్ గారి పుట్టినరోజు వేడుకలకు, సత్సంగాలకు అప్పుడప్పుడు వెళ్ళేదాన్ని. సత్సంగాలలో ఉపన్యాసాలు ఇవ్వడం నేర్చుకోవాలని భక్తులకు క్లాసెస్ లాగా మాస్టర్ గారు కండక్ట్ చేశారు. ఒకరోజు కొంతమందిని ఒక్కొక్క అధ్యాయం చెప్పమని అడుగుతూ మా వారిని కూడా అడిగారు. చదవడానికి టైం కుదరలేదు, ఈసారి చెప్తానన్నారు. మాస్టర్ గారు నన్ను అడిగితే నేను చెప్పగలను అని మనసులో అనుకున్నాను. వెంటనే మాస్టర్ గారు ఇటు తిరిగి, మీరైనా చెప్పవచ్చునమ్మా, బయటికి వచ్చి సత్సంగం చేయలేకపోయినా ఇంట్లో పిల్లల చేత హారతులు పాడించడం, ఇంట్లో వాళ్ళందరూ కూర్చొని భజన చేయడం, ప్రజెంటేషన్స్ కింద బాబా పుస్తకాలు ఇవ్వచ్చు అన్నారు. అప్పుడు ద్వారక, నేను చెప్తాను నాన్నగారు అన్నాడు. ఒక చిన్న కర్రను మైక్లాగా పెట్టుకుని చాంద్ పాటిల్ గురించి చక్కగా చెప్పాడు. మాస్టర్ గారు తన దగ్గరకు వచ్చిన ప్రతి వారికి గురుచరిత్ర, సాయిబాబా చరిత్ర పారాయణ చేయమనేవారు. నేను వారు చెప్పినట్లే సప్తాహ పారాయణ ప్రారంభించాను. మొదటి రోజు రాత్రి ఒక చిత్రమైన కల వచ్చింది. ఒక దొంగ ఇంట్లోకి ప్రవేశించి నా మంగళసూత్రాలను గొలుసును పట్టుకుని లాగుతుంటే నేను ఆ గొలుసును గట్టిగా పట్టుకున్నాను. ఈ లోపల మా వారు అలికిడి విని లేచారు. దొంగ అది చూసి నన్ను దాటి పరిగెత్తి పారిపోయాడు. ఆ తర్వాత రోజు బిల్లుని రూపంలో బాబా కనిపించారు. ఆ రోజు చరిత్ర పారాయణలో బాబా తన భక్తుణ్ణి బిల్లుని రూపంలో వచ్చి రక్షించడం చదివాను. అందుకని ఈ కల వచ్చిందనుకున్నాను. అంతకు మించి పెద్దగా పట్టించుకోలేదు. ఆ తర్వాత నేను బాబాకు హారతి ఇస్తుంటే నా చీర అంటుకొని ఒళ్ళు కాలింది. కలలో దొంగ చెయ్యి నా శరీరంలో ఎక్కడ ఏ భాగానికైతే తగిలిందో అక్కడే ఆ భాగంలోనే నా శరీరం కాలింది. ఈ రెండు కలల ద్వారా నాకు జరగబోయే ప్రమాదం గురించి బాబా సూచించినా నేను తెలుసుకోలేకపోయాను మాస్టర్ గారు అన్నాను చూడడానికి వచ్చిన మాస్టర్ గారితో. అంటే దానికి మాస్టర్ గారు నాతో, తెలుసుకుంటే ఏం చేసేదానివి, ఏం ఆపగలిగేదానివి అని నన్ను ప్రశ్నించారు. నాకు ఒళ్ళు కాలినప్పుడు మాస్టర్ గారు వచ్చి చూసి, రామారావు చేత హోమియో మందు పంపిస్తాను, వేసుకో అని చెప్పారు. మరుసటి రోజు రామారావు గారు మందు ఇచ్చి వేసుకునే విధానాన్ని కూడా చెప్పారు. మా అత్తగారు హోమియో వలన ఎక్కువై తర్వాత తగ్గుతుంది వద్దన్నారు గట్టిగా. ఇంగ్లీష్ మందులు వేసుకున్నా హోమియో వాడవచ్చని చెప్పమన్నారని కూడా చెప్పారు. అయినా వేసుకోలేదు. 2 రోజుల తర్వాత మాస్టర్ గారు మందులు వాడారో లేదో కనుక్కోమని రామారావు గారిని పంపించారు. చిన్నప్పటి నుండి అబద్ధం చెప్పడం అలవాటు లేదు. అయినా ధైర్యం చేసి చెప్పాను, మా అత్తగారు మందులు ఎక్కడో పెట్టారు కనిపించలేదని. రామారావు గారు మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే ఆయన అలాగే వేసుకోని అవసరం లేదని నాకు చెప్పమని అన్నారట.
తర్వాత దిండు కింద చూస్తే అక్కడ పెట్టిన మందులు లేవు. నిజంగానే నేను లేచి వెళ్ళలేను గనక తల కిందే పెట్టుకున్నాను. అయినా పిల్లల చేత ఇల్లంతా వెతికిచ్చాను కానీ ఎక్కడా దొరకలేదు. భరద్వాజ్ గారిని నమ్మి మందు వేసుకోనందుకు ఇప్పటికీ బాధగానే ఉంటుంది. గాయాలు క్లీన్ చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళాను. మాస్టర్ గారు వచ్చారు. ఇంటికి రమ్మని కబురు వచ్చింది. ఆయనతో పాటు ఆయన భక్తులు కూడా ఉంటారు. వాళ్ళ ముందర ఈ కాలిన శరీరంతో కూర్చొనడం ఇబ్బందిగా అనిపించి క్లీన్ చేయడం లేట్ అవుతుంది, మాస్టర్ గారిని పంపించేయండి అని చెప్పి పంపాను. అయినా మాస్టర్ గారు స్థిమితంగా సత్సంగం చేస్తూ కూర్చున్నారు. ఒక గంట తర్వాత చిన్నగా నడుచుకుంటూ మా ఇంటికి రాగానే మాస్టర్ గారు నవ్వుతూ పలకరించారు. మాస్టర్ గారికి ఎదురుగుండా బల్ల మీద కూర్చున్నాను. నీకోసమే కూర్చున్నానమ్మా. ఈ టైమును బాధతో కబుర్లతో వ్యర్థం చేసుకోకుండా ఆధ్యాత్మిక సాధనకు ఉపయోగించుకో అని చెప్పారు. గురుచరిత్ర 108 సార్లు చదువుదామని అనుకున్నాను. ఇప్పటికి చేయలేనేమో అంటే నీవు తప్పకుండా చేయగలవు. ఎందుకంటే తగ్గిన తర్వాత కూడా పనులు వెంబడే చేయలేవు. కూర్చుని పుస్తకం చదవగలిగినప్పటి నుండి టిఫిన్ తిన్నా పర్లేదు, పొద్దున సాయంత్రం చదివి వీలైతే సప్తాహ పారాయణ, చేయలేకపోతే మామూలు పారాయణ చెయ్యి అని అన్నారు. విభూతి ఇవ్వడానికి చెయ్యి పట్టమని అన్నారు. చెయ్యి కూడా కాలినందున అతి కష్టం మీద చెయ్యి చాపాను. చేతులు వణుకుతున్నాయి. మాస్టర్ గారు వెంటనే లేచి నోరు తెరవమ్మా అని విభూతి నోట్లో వేసి నుదుటిని పెట్టారు. అదే మాస్టర్ గారితో మాట్లాడడం ఆఖరిసారి అవుతుందని అనుకోలేదు. భరద్వాజ మాస్టర్ గారు సమాధి చెందినట్లు మా వారింట్లో చెప్పారు. మా అత్తగారు వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. ముందు నాకేమీ అర్థం కాలేదు. ఒక విధంగా అయిపోయాను. ఆ తర్వాత ఎంతో దుఃఖం వచ్చింది. నాకు యాక్సిడెంట్ అయ్యి నేను లేవలేని పరిస్థితి. అందువల్ల రిక్షాలోనన్నా వెళ్ళి రమ్మనమని మా అత్తగారు నన్ను పంపించారు. నేను వెళ్ళి చూసి ఎక్కువసేపు ఉండలేక తిరిగి వచ్చేశాను. ఆ మరునాడు మాస్టారి శరీరాన్ని సమాధి చేయడానికి ముందు ఊరేగింపు చేస్తూ మాస్టర్ గారిని తీసుకుని వెళ్తున్నారు. ఊరేగింపు మా ఇంటి ముందుకొచ్చింది. మా వారు మాస్టర్ గారికి హారతి ఇవ్వాలన్నారు. బాబాకు హారతి ఇస్తుంటేనే యాక్సిడెంట్ అయ్యి ఒళ్ళు కాలినందువలన మళ్ళీ హారతి అంటే భయం వేసింది. కానీ మళ్ళీ మళ్ళీ మాస్టర్ గారికి హారతి ఇవ్వలేం కదా అన్న ఉద్దేశంతో గబగబా హారతి వెలిగించాను. వారికి హారతి ఇస్తుంటే హారతిస్తున్నప్పుడు ఒళ్ళు కాలినందువలన కలిగిన భయం మరలా అంతటి మహాత్ముడైన మాస్టర్ గారికి హారతి ఇస్తుంటే పోయినట్టుగా అనిపించింది. నాకు తెలియకుండానే మాస్టారితో పాటు మందిరం దాకా నడిచాను. సమాధి చేసే ప్రదేశానికి వెళ్ళి మళ్ళీ మాస్టర్ గారిని ఇంకొకసారి చూసి వెనక్కి వచ్చేశాను.
నాన్నగారికి దైవభక్తి చాలా తక్కువ. ఆయన టైం ప్రకారం తన పనులను చేసుకోవడం తప్పితే దేవుని గురించి ఎక్కువగా ఆలోచించేవారు కాదు. మా పిన్నిగారికి మానసికంగా అస్వస్థత కలిగినప్పుడు మిగిలిన వారంతా భయపడ్డారు. కానీ నేనొక్కదానినే ధైర్యంగా ఆమెకు సేవ చేయగలిగాను. అంటే అది మాస్టర్ గారి దయే. మా పిన్నిగారు అకస్మాత్తుగా చనిపోతే ఆయన చాలా దిగులు పడ్డారు. అప్పుడు కేశవయ్య గారు వ్రాసిన బాబా పుస్తకం ముందు ఇచ్చి ఆయన చేత చదివించాను. ఆ తర్వాత మాస్టర్ గారి సాయిబాబా the master అన్న పుస్తకం ఇచ్చి చదవమన్నాను. ఆయన ఆ పుస్తకం చదవగానే నన్ను పిలిచి, అమ్మా, మీ మాస్టర్ గారు చాలా గొప్పవారు. నేనేమో అనుకున్నాను. నేను ఆయన ఉన్నప్పుడు వారి గొప్పతనాన్ని గుర్తించలేకపోయాను. సిగరెట్ తాగుతూ ఉండడం వల్ల ఏదో మామూలు గురువని అనుకున్నానే కానీ ఇంత గొప్ప గురువని అనుకోలేదు అని ఆయన గొప్పతనాన్ని చాలా మెచ్చుకున్నారు. తన అజ్ఞానానికి చాలా నొచ్చుకున్నారు. నేను ఆయన శిష్యురాలైనందుకు చాలా సంతోషించారు. నేను హారతి ఇస్తే గానీ కాఫీ తాగను. ముందరగా మా నాన్నగారికి కాఫీ ఇచ్చిన తర్వాతనే హారతి పాడుకునేదాన్ని. కానీ ఆ రోజు నుంచి హారతి ఇచ్చిన తర్వాతనే నాన్నగారు కూడా కాఫీ తాగేవారు. ఆయన చేత సాయిబాబా the master ఒక్కటే కాకుండా ఇంకా మిగిలిన పుస్తకాలు మాస్టర్ గారి ఇచ్చి చదివించాను. మా నాన్నగారు నెల్లూరులో ఉన్న మా చెల్లెలి దగ్గరికి వెళ్ళేటప్పుడు బాబా ఫోటో ఒకటి ఇచ్చి జేబులో పెట్టుకోమన్నాను. ఆయన చనిపోయే రోజు పొద్దున పూట చాలా నీరసంగా ఉండి హాస్పిటల్కి వెళ్దామనుకుంటున్నారు. అప్పుడు ఆయన మా చెల్లెల్ని పిలిచి, నేను సాయిబాబా మందిరానికి వెళ్ళాలి, నన్ను తీసుకుని వెళ్తావా అని అడిగారట. మా చెల్లెలు, నీకు నీరసంగా ఉంది కదా, ముందు హాస్పిటల్కి వెళ్ళిరా నాన్న, తర్వాత గుడికి వెళదాం అన్నదట. ఆ రోజున నెల్లూరుకు దగ్గరలో ఉన్న గ్రామంలో సాయిబాబా విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని అక్కడకు నాన్నగారిని కారులో తీసుకుని వెళదామని అనుకున్నదట మా చెల్లెలు. మా నాన్నగారు డాక్టర్ దగ్గరకు చూపించుకోవడానికి హాస్పిటల్కి వెళుతూ పెద్దమ్మాయి ఇచ్చిన బాబా ఫోటో విభూతి ఇవ్వు అని అడిగి తీసుకుని వెళ్ళారట. అక్కడే ఆయనకు గుండెపోటు రావడం, చనిపోవడం జరిగిపోయింది. పవిత్రమైన గురువారం నాడు బాబా ఆయనకు సద్గతి ప్రసాదించారు. బుధవారం రాత్రి ఒంగోలులో నేను పడుకునేటప్పుడు ఎందుకో బాబా బాబా నీలో ఐక్యం చేసుకో తండ్రి అని దండం పెట్టుకున్నాను. అలా దండం పెట్టుకున్న తర్వాత ఆశ్చర్యం వేసింది. నీలో ఐక్యం చేసుకో అంటే చావడమేగా అర్థం, అయితే తొందరగా నేను చనిపోవాలనుకుంటున్నానా అని నవ్వుకుని పడుకున్నాను.
తెల్లవారేసరికి మా నాన్నగారు బాబాలో ఐక్యమైనారని కబురు వచ్చింది. అందుకనే మాస్టర్ గారు చెప్పినట్టుగా బాబా పుస్తకాలు చదివేవారికి, పూజించేవారికే కాకుండా వారి బంధువులకు కూడా అండగా ఉంటారని నిరూపించారు. ఒకసారి నేను గురుచరిత్ర నిష్టగా చదవడం కుదరడం లేదండి అని మాస్టర్ గారితో అంటే, నీకు వీలైనట్లుగా చేసుకోమ్మా అని అన్నారు. ఒక వారం రోజులు బాగా జ్వరం వచ్చి నీరసంగా ఉన్నాను. నేను నా జీవితంలో గురుచరిత్రని 108 సార్లు పారాయణ చేయగలనా లేదా, నేను అనుకున్న ప్రకారం ఆ పారాయణలు చేయకుండా చనిపోతే ఏమవుతుంది అనే ఆలోచన వచ్చింది. మాస్టర్ గారు చెయ్యమన్నారు కాబట్టి నేను చెయ్యగలనా లేదా అన్న ధ్యాసతోనే పడుకున్నాను. తర్వాత నాకు ఒక కల వచ్చింది. కలలో నేను మా వారికి అన్నం వడ్డిస్తున్నాను. వంటింట్లో దేవుడి మందిరం మీద ఒక చిన్న కిటికీ లాంటిది ఉన్నది. ఆ కిటికీ వెనకాల ఇద్దరు సన్యాసులు కనిపించారు. వారు భిక్ష అడుగుతున్నారు. నేను వారి ఎదురుగా అన్నం తీసుకుని వెళ్ళి ఆ సన్యాసులకు పెడితే మా వారు అరుస్తారని అనుకుంటూ కూడా వారు భిక్ష అడుగుతున్నారు కనుక కొద్దిగా అన్నం తీసి వారి భిక్షాపాత్రలో వేశాను. వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అప్పుడు మా వారు అడిగారు, ఏం చేస్తున్నావని. దత్తాత్రేయ స్వామి వారు వచ్చారండి అని అంటే, ఇంట్లోకి వారిని పిలవకుండా అన్నం ఇచ్చి పంపిస్తున్నావేమిటి అంటే, నేను వారిని పిలవడానికి బయటకు వచ్చేటప్పటికి వారు బాబా మందిరానికి వెళ్ళి ద్వారకామాయి వాకిట్లో నిలబడి అదృశ్యమైనారు. నేను వారు అదృశ్యమైన చోటుకు వెళ్ళి దండం పెట్టుకుని తిరిగి వస్తున్నాను. ఈ లోపల మెలకువ వచ్చేసింది. కలలోనైనా దత్తస్వామి కనిపించారు కాబట్టి నా సందేహం పోయి నేను 108 పారాయణలను పూర్తి చేయగలనన్న ధైర్యం వచ్చింది. ఇప్పటికీ చేస్తున్నాను. మా చెల్లెలి కొడుకు నా దగ్గరే ఉండేవాడు. మేం మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళడం అనేది ఎగతాళిగా ఉండేది వాడికి. సిగరెట్ తాగుతూ కనిపిస్తారు మీ గురువుగారు అని అంటూ ఉండేవాడు. అట్లాంటిది వాడు వాళ్ళ పెదనాన్నగారితో బాబా గుడికి వెళుతూ ప్రదక్షిణలు చేస్తూ వచ్చాడు. మాస్టర్ గారు ఒక రోజున మా ఇంట్లో ఉన్న సోఫా దగ్గర కూర్చుని కనిపించారట కలలో. ఆ మర్నాడు నాకు ఇలా కనిపించారు మాస్టర్ గారు అని చెప్పాడు. తర్వాత బాబా గుడికి వెళితే ఎవరో ఒక ఆవిడ వీడి చేతికి మాల ఇచ్చి మాస్టర్ గారికి వేయమన్నదట. అప్పటి నుంచి మాస్టర్ గారి సమాధికి కూడా ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టాడు. వాడు మాస్టర్ గారి పుస్తకాలన్నీ చదివాడు. ఈ రోజున వాడు గురుచరిత్ర, బాబా చరిత్ర పారాయణ చెయ్యనిదే బయటకు వెళ్ళడు. ప్రతిరోజు పారాయణ చేయడం, 4 హారతులు ఇవ్వడం అలవాటైంది. నేను హారతి ఇచ్చినా మా వారు మళ్ళీ హారతి ఇచ్చేవారు. ఒకరోజు మాస్టర్ గారి కలలో హారతి నలుగురు కలిసి పాడండి అని చెప్పారు.
వినాయక చవితి నాడు ఫారిన్లో ఉన్న మా అమ్మాయి రాధా వాళ్ళు ఉదయం 7 గంటలకల్లా ఆఫీస్కి వెళ్ళాలని రాత్రి 12 గంటల నుండి అన్నీ రెడీ చేసుకుని తెల్లవారుజామున పూజ చేసుకున్నారట. రాత్రికి ఎవరో ఫ్రెండ్స్ వస్తారని ఎదురు చూస్తూ సోఫాలో నిద్రపోయింది. మా రాధ ఫోన్ మోగడంతో త్వరగా లేవబోయి గోడ కొట్టుకుని వెనుకకు పడిపోయింది. చెవుల్లో నుండి ధారగా రక్తం కారుతున్నదట. అమ్మాయి పడిన చోట గోడకు బాబా క్యాలెండర్ ఉంది. ఎమర్జెన్సీకి తీసుకెళ్లారు. నడుముకు తలకు స్కానింగులు తీశారు. పెద్ద డాక్టర్ గారు ఆశ్చర్యపోతూ, ఇది జీసస్ మహిమ, ఎక్కడా ఫ్రాక్చర్ కాలేదు, వినికిడి లోపం కూడా రాదు, 6 నెలల ట్రీట్మెంట్ తీసుకుంటూ రెస్ట్ తీసుకోవాలి, ఇంకొక 6 నెలలు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారట. వాళ్ళ కంపెనీలోనే హైదరాబాద్ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేయించుకొని హైదరాబాద్ వచ్చేశారు. డెలివరీ అప్పుడు ప్రాబ్లమ్స్ రావచ్చని చెప్పారు డాక్టర్లు. అందుకని ఒంగోలు పంపించం అని అన్నారు మా అల్లుడు గారు. 9వ నెల రాగానే హైదరాబాద్ వెళ్ళాను. మాస్టర్ గారి రచనలన్నీ తీసుకెళ్ళి చదువుతూ ఉండేదాన్ని. పెయిన్స్ అసలు రావు అని తేదీ ఇచ్చారు. నేను మా వారు ఇద్దరం పారాయణ చేశాం. మాస్టర్ గారి దయ వల్ల, బాబా దయ వల్ల ఈజీగా నార్మల్ డెలివరీ అయ్యి బాబు పుట్టాడు. మా అల్లుడు గారు వేరే కంపెనీలో చేరుదామని చేస్తున్న కంపెనీలో రిజైన్ చేశారు. చేరే టైంకు పిల్లవాడికి బాగా లేకపోవడంతో అక్కడ చేరలేదు. అప్పటి నుండి ఏదో ఒక ఇబ్బంది వల్ల ఎక్కడా చేరలేకపోతున్నాడు. జాతకంలో ప్రస్తుతం గ్రహాలేవో బాగా లేవని చెప్పారు. గ్రహబలం కన్నా గురుని అనుగ్రహ బలం గొప్పదని బాబాను నమ్ముకొని బాబా చరిత్ర ఇద్దరం పారాయణ చేయడం మొదలుపెట్టాం. నేను ఇంట్లో బాబా ఫోటో చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాను. మా వారేమో ప్రతిరోజు దునికి ప్రదక్షిణలు చేసి టెంకాయ వేస్తున్నారు. ఇంతలో అనుకోకుండా పాత కంపెనీలో అదే జీతంతో చేరారు. ఇది బాబా మహిమే కదా. ఈ విధంగా మా కుటుంబంలో ఏ అవాంతరం వచ్చినా గురుచరిత్ర పారాయణ, బాబా చరిత్ర పారాయణ, దునికి మాస్టర్ గారి సమాధికి ప్రదక్షిణలు చేసుకుంటాం. మా పెద్దబ్బాయి మనవడు సాయి స్వరూప్ అన్నప్రాసన అన్నవరంలో చెయ్యాలని అనుకున్నాం. అప్పటికి నేను గురుచరిత్ర పారాయణ 107 సార్లు చేశాను. 108వ పారాయణ ఎలాగైనా పూర్తి చేయాలని పట్టుదలగా రాజమండ్రి హోటల్ రూమ్లో బెడ్ మీద కూర్చొని చదువుతున్నాను. బంధువులలో ఒకరు దత్తాత్రేయ చరిత్ర నిష్టగా చదవాలి కదా అని అడిగారు. మాస్టర్ గారు నా ఆరోగ్య దృష్ట్యా ఎక్కువ నిష్ట లేకుండా చదవడానికి అనుజ్ఞ ఇచ్చారు అని చెప్పాను. వీలైనప్పుడు చదవడానికి అనువుగా నా చేతిలో గురుచరిత్ర ఉంచుకున్నాను. అన్నవరంలో అన్నప్రాసన అయిన తర్వాత మా వాళ్ళందరూ గుడి చుట్టూ తిరిగి చూస్తున్నారు. నేను చరిత్ర చదువుతూ కూర్చున్నాను.
15 సంవత్సరాల వయసులో ఉన్న ఒక పిల్లవాడు నన్ను గమనిస్తున్నాడు. చదవడం పూర్తి చేసి లేవగానే అతను నా దగ్గరకు వచ్చి, మీరు ఈ పుస్తకం ఎవరు వ్రాసింది చదువుతున్నారు, ఎక్కడి నుండి వస్తున్నారు అని అడిగాడు. ఎక్కిరాల భరద్వాజ గారి గురుచరిత్ర, ఒంగోలు మాది అని చెప్పగానే, భరద్వాజ గారిని చూశారా అని అడిగాడు. ఆయన స్టూడెంట్ను అని చెప్పగానే ఒక్క నిమిషం ఉండండి అంటూ పరిగెత్తుకెళ్ళి వాళ్ళ వాళ్ళను పిలుచుకొచ్చాడు. వాళ్ళందరూ నా చుట్టూ చేరి మాస్టర్ గారి గురించి, మందిరం గురించి, సమాధి గురించి, ఆయన రచనల గురించి ఎన్నో ప్రశ్నలు వేసి తెలుసుకున్నారు. ఎవరో ఇస్తే సాయి చరిత్ర, గురుచరిత్ర పారాయణ చేస్తున్నామని చెప్పారు. ఒంగోలులో సమాధి దర్శించడానికి వస్తామన్నారు. ఎక్కడి అన్నవరం, ఎక్కడి ఒంగోలు, ఆయన పుస్తకం నా దగ్గర ఉండడానా నాకు ఎంత గౌరవం. మాస్టర్ గారితో పరిచయం కాకముందు నాకు తొందరగా కోపం వచ్చేది, బాధగా ఉండేది, నేనే పని చెయ్యలేను అనే దిగులుండేది, అందరూ ఏదో అంటున్నారని బాధగా ఉండేది. ఇప్పుడు ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు అనే ధైర్యం వచ్చింది. నేను రోజూ సాయంత్రం పూట హారతిలో రుసో మమ ప్రియాంబిక అని పాడుకుంటాను. ఇప్పుడు నాకు ఏ రకమైన భయమూ లేదు. అన్నింటికీ బాబానే ఉన్నారు. ఎవరేమన్నా ఆయన కోప్పడకపోతే చాలు అనే ఒక రకమైనటువంటి ధైర్యం వచ్చింది. అలాంటి ధైర్యం రావడం మాస్టర్ గారి చలవే. మాస్టర్ గారు చెప్పారు కాబట్టే నేను బాబాను తలుచుకోవడం, పూజించడం, హారతులు ఇవ్వడం లాంటివి చేస్తాను. అందుకే నేను బాబా కంటే మాస్టర్ గారిని ఎక్కువగా తలుచుకుంటాను. ఆ టైంకు బాబాకు హారతులు ఇస్తాను. ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఎలాంటి కష్టాల్లోనైనా ధైర్యంగా ఉండగలుగుతున్నాను. ఎక్కువ సంతోషం వచ్చినా ఇదివరకులా ఉప్పొంగిపోవడం లేదు, బాధ వచ్చినా కృంగిపోవడం లేదు. మామూలుగా జరగవలసింది జరిగిపోతుందన్న ఒక విధమైనటువంటి సమత్వ భావం వచ్చేసింది. నాకు సాయిబాబా మందిరానికి తరచుగా వెళ్ళాలనిపిస్తుంది, కానీ వెళ్ళడానికి వీలవదు. మాస్టర్ గారి పుట్టినరోజు నాడు వారి సమాధి దగ్గర అందరూ వారికి స్నానం చేయిస్తున్నారు, పూజ చేస్తున్నారని తెలిసింది. మా వారు కూడా వెళ్ళారు. నేను వెళ్ళలేకపోయానే అని చాలా బాధపడ్డాను. తర్వాత కొన్ని రోజులకు తిథి ప్రకారం వచ్చే వారి పుట్టినరోజున ఇంట్లో ప్రసాదం చేసి వారికి నైవేద్యం పెడదామనుకున్నా. ఆ రోజును కూడా నేను వెళ్ళలేకపోయాను. ఆ రోజు రాత్రి కలలో సమాధిలో వారు సజీవంగా పడుకుని దర్శనమిచ్చారు. నాకెంతో ఆనందం కలిగింది. ఇంకోసారి మాస్టర్ గారు ఒక దేవాలయంలో కూర్చొని భజన చెప్తున్నారు. చెప్తూ చెప్తూ మధ్యలో ఆపేసి ఆలయానికి వెనుకగా వెళ్ళారు. అయ్యో, మాస్టర్ గారు మధ్యలో వెళ్ళిపోయారే, ఇంకా మనకు భజన చెప్పేది ఎవరు అని బాధపడుతుండగానే అమ్మగారు అక్కడ కూర్చుని కనిపించారు. మెలకువ వచ్చిన తర్వాత నాకు అనిపించింది, మాస్టర్ గారి తర్వాత అమ్మగారే మన గురువు గారని మాస్టర్ గారు ఆ విధంగా తెలియపరిచారని అనిపించింది.
మాస్టర్ గారు అమ్మగారు ఉన్న ఫోటో తెచ్చి మా పూజా మందిరంలో పెట్టారు. మేము అప్పటి నుండి ఉదయం లేవగానే ఆ దంపతులకు నమస్కారం చేసుకుంటాం. నియమం లేకుండా వీలును బట్టి మాస్టర్ గారి రచనలు చదువుతాను. ఆ చిన్న సేవకే ఆ పుణ్య దంపతులు తమ కరుణాదృష్టిని మాపై కురిపిస్తున్నారు. మన గురుబంధువులందరికీ ఆ దంపతుల ఆశీస్సులు లభించాలని వారిని ప్రార్థిస్తున్నాను. జై సాయి మాస్టర్. 6వ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.